తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన వారికి కూటమి ప్రభుత్వం చేయూతను అందిస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారితో పాటు భారీ వర్షాల కారణంగా పని దినాలు నష్టపోయిన పేదలకు కూడా సాయం అందిస్తున్నట్లు తెలిపారు. ఏలూరు మినీ బైపాస్ రోడ్లో గుడారాలు వేసుకుని బొమ్మలు తయారు చేసుకుంటూ జీవిస్తున్న పేదలు ఇటీవల భారీ వర్షాలకు ఉపాధి కోల్పోయారు. పనులు లేక నానా అవస్థలు పడుతున్నారు. విషయం తెలుసుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పెద్ద మనసుతో స్పందించారు. ఇప్పటికే వారికి నిత్యావసర సరుకులు అందించగా మంగళవారం ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పేదలెవరూ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అవసరమైన ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించిందన్నారు. దీనిలో భాగంగానే పని దినాలు కోల్పోయిన బొమ్మల తయారీ కార్మికులకు ఆర్థిక సహాయాన్ని అందించినట్లు తెలిపారు. పేదల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గాయత్రి, ఈడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, Eluru నగర టీడీపీ అధ్యక్షులు Chode Venkataratnam, cluster incharge R N R Nageswararao, division corporator Guduri Durgaprasad, division Telugu Desam party incharge Kappa Umamaheswararao, division నాయకులు ఆకుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఏదైతే వరదల వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ కూడా మరి ఏదైతే కేంద్రాలకి తీసుకెళ్ళి వాళ్ళు ఆ రాత్రి ఇబ్బంది పడుకోకుండా ఉన్నిచ్చాము. అలాగే వీళ్ళు కూడా ఆ రోజు పని మానుకోవటం వల్ల వాళ్ళకి ఇబ్బంది జరిగిందన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు మన అందించడం జరిగింది. అలాగే కుటుంబానికి సంబంధించి అంటే మూడు వేల రూపాయలు, అంటే ఎక్కువ మంది ఉన్నా తక్కువ మంది ఉన్నా ఒక్కొక్క కుటుంబానికి మూడు వేలు మరి ఫిక్స్ చేయటం ప్రభుత్వం చేసింది. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే ఆ కుటుంబాలందరికీ కూడా నిన్న ఏదైతే డబ్బు రిలీజ్ అయిందో ఇవాళ ఒక్కొక్కరిగా ఆ కుటుంబాలకి అందజేయటం ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో అందజేయటం జరుగుతుంది. మరి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మరి కూటమి ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా ఆదుకుంటుంది అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. తప్పనిసరిగా పేదవాడు ఇబ్బంది పడకూడదు, వాడు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ఒక్కరోజు పనిపోయినా సరే ఆ పని దినాల్ని మరి లెక్కేసి మరి ఈరోజు ప్రభుత్వం ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకుని తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యాలన్నింటికి కూడా మద్దతు పలకాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
సాయం చేశారు. మేము వినాయకుడి విగ్రహాలు చేస్తాం, మినీ బైపాస్ సోషల్ కాలనీ. చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నామండి మేము. ఈ లాస్ మాకు ఈ లాస్ మా ఈ సంవత్సరం మాకు లాస్ వచ్చింది, ట్వంటీ ల్యాక్స్ పైన అయింది. విగ్రహాలు కూడా మాకు మిగిలిపోయినాయి, చాలా విగ్రహాలు మిగిలిపోయినాయి. మాకు తింటా కూడా, మాకు పిల్లలకి తింటా కూడా ఉండదండి. మేము కష్టపడుతున్నామండి. మాకు రూపాయి అసలు లాభం కూడా లేదు. ఈ సంవత్సరం మేము రాజస్థాన్ కూడా వెళ్ళలేదు. చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగాం ఆంధ్రాలోనే. ఇక్కడ వర్క్ చేసుకుంటాం మేము. ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. వినా వినాయకుడు విగ్రహాలు చేసుకుంటాం. బాకీలోళ్ళు కూడా మాకు వచ్చి వచ్చి డబ్బులు కట్టండి, ఇది కట్టండి అంటారు. మేము.